Welcome to Sanathan channel. నేను మీ రాజు. మన ఛానల్ను మొదటిసారిగా ఎవరైనా చూస్తున్నట్లయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ను యాక్టివేట్ చేసుకోవడం ద్వారా నేను చేస్తున్న లేటెస్ట్ వీడియోలు మీకు అప్డేట్గా వస్తూ ఉంటాయి. ఈరోజు మీకు నేను చెప్పాలనుకుంటున్న విషయము, మన భారతీయులు సూర్యభగవానుణ్ణి ఎందుకు ఆరాధిస్తారు, సూర్యభగవానుని ఆరాధించడం వలన ఏం ఉపయోగాలన్న విషయాన్ని తెలియజేయాలనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
మన భారతీయులు బ్రాహ్మీ ముహూర్త సమయంలో అంటే ఉదయము 4 గంటల నుంచి 6 గంటల సమయంలో నిద్రలేచి ప్రాతకాల సమయంలో సంధ్యావందనం చేసేవారు. అంటే సంధ్యావందనం అంటే సూర్య నమస్కారం చేసేవారు. సూర్య నమస్కారము చేయడము వలన ఈ ప్రాతకాల సమయంలో బ్రాహ్మీ ముహూర్త సమయంలో సూర్య భగవాను నుంచి వచ్చేటువంటి ఈ విధమైనటువంటి ఎర్రటి కిరణాలను అతినీలలోహిత కిరణాలు అని అంటారు. తెలుగులో మనము చిచ్చక్తి కిరణాలు అని అంటాము. ఇంగ్లీష్లో అల్ట్రావైలెట్ రేస్ అని కూడా అంటారు. ఈ కిరణాలు మన శరీరం పైన పడడం వలన మనకు ఆరోగ్యాన్ని కలిగిస్తూ ఉంటాయి. ఈ కిరణాలు సూర్యభగవాను నుంచి మన పైన పడడం వలన మనకు ఆరోగ్యం కలిగిస్తూ ఉంటుంది. అందుకే సూర్యభగవానుని ఆరోగ్య ప్రదాత అని కూడా అంటారు. సూర్యభగవాను నుంచి మనకు ఆరోగ్యం అనేది కలుగుతూ, అందుకే సూర్యభగవానుని ఆరోగ్య ప్రదాత అని అంటారు. మన భారతదేశంలో ప్రాచీన కాలంలో నుంచి మహర్షులు, ఋషులు ఉదయాన్నే ప్రాతకాల సమయంలో సూర్యభగవానుని ఆరాధన చేయడము, సంధ్యావందనం చేయడము ద్వారా వారి ఆరోగ్యం అనేది చాలా బాగా ఉండేది. అంతేకాకుండా మన భారతదేశంలో ప్రాచీన కాలంలో మహర్షులు, ఋషులు, మునులు వారు తపస్సు చేసే సమయంలో సూర్యభగవానుని ఉదయము, సాయంత్రము సమయంలో తపస్సు అనే కార్యక్రమము చేసేవారు. అంటే సూర్యోదయము, సూర్యాస్తమయ సమయంలో తపస్సు చేయడం వలన ఈ సూర్య భగవాను నుంచి వచ్చేటువంటి కిరణాలు, ఈ అతినీలలోహిత కిరణాలు లేదా ఇంగ్లీష్లో అల్ట్రావైలెట్ రేస్ కిరణాలు శరీరంలోకి పడడము వలన మన శరీరంలో ఉన్నటువంటి మనసు అనేది తన శక్తిని అనేది మేల్కొల్పుతుంది. మనసు తన శక్తిని మేల్కొల్పడం ద్వారా తపో కిరణాలు, ఈ సూర్యుని నుంచి వచ్చేటువంటి ఈ కిరణాలు తపో కిరణాలు, ఈ కిరణాలు తపస్సుకు ఎంతో ఉపయోగపడి మనిషి శరీరంలో ఉన్నటువంటి ఆత్మజ్ఞానము తెలుసుకోవడం జరుగుతుంది. ఈ ఆత్మజ్ఞానం తెలుసుకోవడం ద్వారా భగవంతుణ్ణి తెలుసుకోవడం జరుగుతుంది. అందుకే మన భారతదేశంలో ప్రాచీన కాలం నుంచి మహర్షులు, ఋషులు, మునులు సూర్యోదయము, సూర్యాస్తమయ సమయంలో సంధ్యావందన కార్యక్రమాలు పూర్తి చేసుకొని తపస్సుకు యోగముద్రలో భగవంతుణ్ణి ధ్యానిస్తూ మనసుని ఏకాగ్రతతో నిలపడం ద్వారా ఆత్మ పరమాత్మ జ్ఞానంను తెలుసుకొని ఆత్మ దగ్గర నుంచి పరమాత్మ దగ్గరికి ఏ విధంగా వెళ్ళాలి, జీవాత్మ పరమాత్మను ఏ విధంగా చేరాలి అనేటువంటి మోక్ష మార్గాన్ని తెలుసుకోగలిగారు. ఈ విధంగా మోక్ష మార్గాన్ని తెలుసుకోవడానికి తపస్సు చేసి భగవంతుణ్ణి చేరారు. ఈ విషయం అనేది మన ప్రాచీన భారతీయులకు బాగా తెలుసు. అందుకే మన భారతదేశంలో ప్రతి భారతీయులు సూర్య నమస్కారము, సంధ్యావందనము, భగవంతుణ్ణి ఆరాధించడము, సూర్యభగవాన్ని ఆరాధించడం అనేది ఆనవాయితీగా వస్తుంది. ఈ వీడియోలో నేను సూర్యభగవాన్ని ఆరాధించడం వలన మన భారతదేశంలో చాలా ప్రజలు ఉపయోగపడుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.